తెలంగాణలో రేపటి నుండి అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ విధానం ప్రారంభం కానుంది. ఏఐ సేవలను ఉపయోగించుకుని ప్రజలకు మరింత సులువైన సేవలను అందించబోతున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 144 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను గాను ప్రయోగాత్మకంగా 2 విడతల్లో 47 చోట్ల స్లాట్ బుకింగ్ విధానాన్ని అమలు చేసినట్లు ఆయన తెలిపారు. జూన్ 2 నుండి 97 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అమలు చేస్తున్నట్లు తెలిపారు. స్లాట్ బుకింగ్ విధానం వల్ల తాము అనుకున్న విధంగానే సత్ఫలితాలు వస్తాయన్నారు. తెలంగాణ మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడిందా అంటే అవుననే సమాధానం వినబడుతోంది. ఇందుకు ముఖ్య కారణం ఆశావహుల సంఖ్యేనని సమాచారం. కేబినెట్ విస్తరణ చేపడతామన్నప్పటికీ ఆశావాహులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. 6 పదవులకు ఏకంగా డజనుకు పైగా నేతలు పోటీ పడుతున్నారట. దీంతో మంత్రివర్గ విస్తరణపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో బ్రేక్ ఇచ్చారని తెలుస్తోంది. అంతేకాదు, ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ చేపడితే లాభం కన్నా నష్టమే ఎక్కువ అనే ఆలోచనలో హైకమాండ్ ఉందట. మరోవైపు తమకు మంత్రివర్గంలో చోటు కల్పించాల్సిందేనంటూ ఎస్సీ మాదిగ సామాజిక వర్గ నేతలు మంత్రివర్గంలో తమ ప్రాంతానికి చెందిన వ్యక్తికి చోటు కల్పించాలంటున్నారు రంగారెడ్డి, హైదరాబాద్ కి చెందిన నేతలు. అటు మెజారిటీ ఉన్న తమకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలంటున్నారు బీసీ నేతలు. దీంతో మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతనే మంత్రివర్గ విస్తరణ చేయాలనే ఆలోచనలో ఏఐసీసీ ఉన్నట్లు పార్టీ వర్గాల్లో గుసగుసలు వినబడుతున్నాయి.